నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. జూలై మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, జూలై మాసం, అందులోనూ ఆషాఢ మాసం, కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
కర్కాటక రాశి వాళ్ళ జాతకం ఇప్పుడు ఒక మిడిమిడిగానే ఉంది. ఇంకొంచెం టైం ఉంది వీళ్ళకి. అక్టోబర్ నుంచి బాగుంటుంది యాక్చువల్గా. గురువు ఎప్పుడైతే కర్కాటకంలోకి వస్తాడో, కర్కాటక రాశి గురువు మిథునంలో ఉన్నాడు. ఎప్పుడైతే గురువు కర్కాటకంలోకి వస్తాడో, ఎందుకంటే గురువు అంటే దేవుడు, దేవుడు వీడు రాశిలో ఎప్పుడైతే అడుగు పెడతారో అప్పటి నుంచి కొంచెం ఇంప్రూవ్ అవుతారు. కానీ ఇప్పుడు ఎలా ఉంది చూద్దాం. ఈ జూలై శుక్రుడు 11వ ఇంట్లో, సూర్యుడు మరియు బుధుడు లగ్నంలో, కుజుడు కేతువు రెండో ఇంట్లో. సూర్యుడు బుధుడు లగ్నంలో ఉన్నారు కాబట్టి ఫ్రెండ్స్తో ఎక్కువ తిరగడం, షికార్లకు వెళ్ళడం, శ్రీశైలం డ్యాము, నాగార్జున సాగర్ డ్యాము, తాజ్ మహల్, ఇటు అటు టూర్స్ అండ్ ట్రావెల్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత హెల్త్ మీద బాగా ఫోకస్ చేస్తారు. యోగా, ఏరోబిక్స్, డాన్స్, హెల్త్ మీద బాగా ఫోకస్ ఉంటుంది. ట్రావెలింగ్ చేస్తారు. ట్రావెలింగ్ కూడా ఎక్సర్సైజే కదా. ఆ సూట్ కేసులు మొయ్యడము, క్యాబులు ఎక్కడము, ఫ్లైట్లు ఎక్కడము, ట్రావెలింగ్ అంటేనే ఒక ఎక్సర్సైజే. తర్వాత మెయిన్ కాంబినేషన్ కుజుడు మరియు బుధుడు, బుధుడు అంటారు, కుజుడు మరియు కేతువు రెండో ఇంట్లో ఉన్నారు. సో ఫ్యామిలీ కోసం చాలా కష్టపడతారు. ఫ్యామిలీ కోసం ఏదైనా చేయాలనుకుంటారు. వీళ్ళకి ఫ్యామిలీ బాగుండాలని చెప్పి పూజలు చేయిస్తారు. మా ఫ్యామిలీ బాగుండాలి కొంతమంది పూజలు చేయిస్తారు చూడండి, హోమాలు చేయిస్తారు.
హెల్త్ is wealth అనే కాన్సెప్ట్ బాగా నమ్ముతారు.
హెల్త్ is wealth. తర్వాత ఫ్యామిలీ మొత్తం హోమం అని చెప్పేసి ఒక పూజారిని పిలిచి ఫ్యామిలీ మొత్తం కూర్చుంటారు, ఫ్యామిలీ సమేతంగా కదా, ఒక 10 మంది 15 మంది హోమం జరుగుతుంది రండి అందరు రండి అని ఒక అందరు చేయిస్తారు కదా. సో అలాంటి కార్యక్రమాలు చేయిస్తారు. ఈ మధ్య జనాలు నేను చూశాను, పూజారులని ఇంటికే పిలిచి హోమాలు చేయించుకుంటున్నారు. గమనించారా? చిన్నది ఒకటి తీసుకొస్తారు, తీసుకొచ్చి ఇంట్లోనే హోమాలు చేస్తున్నారు. సో అలాంటివి చేసుకుంటారు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని పిలుస్తారు, భోజనాలు పెడతారు. మనం చూస్తూ ఉంటాం, మన యూట్యూబ్ వీడియోస్ బ్లాగ్స్లో కూడా ఉంటాయి.
అవును,
ఆ చిన్న చిన్న హోమాలు ఇంట్లోనే చేయించి తర్వాత ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి భోజనాలు పెడుతూ ఉంటారు. సో వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఈ నెల ఈ పని చేయబోతున్నారు. ఒక ఫంక్షన్ అయితే ఇంట్లో పెట్టుకుంటారు,
సో ఉల్లాసంగా ఉత్సాహంగా జరగబోతుంది.
జరగబోతుంది. ఒక ఫంక్షన్ అయితే ఇంట్లో ఉంటుంది. ఒక ఫంక్షన్ ఇంట్లో చేసుకోవడం, వీళ్ళు ఫంక్షన్లు అటెండ్ అవ్వడం, రెండు ఉంటాయి.
ఓకే.
వ్రతాలు పెట్టుకుంటారు కదా ఇంట్లో, ఈ వ్రతం అని, ఆ వ్రతం అని, ఈ పూజ అని, ఆ పూజ అని, చెప్పుకుంటూ పోతే అనేక పేర్లు దానికి. సో బాగా ఉంటాయి హోమాలు, వ్రతాలు, పూజలు. తర్వాత ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు శుక్రుడి దగ్గరకు వద్దాం. మెయిన్ ప్లానెట్ శుక్రుడు. శుక్రుడు 11లో ఇంట్లో ఉన్నాడు కాబట్టి గెయిన్స్ ఉంటాయి బిజినెస్ నుంచి, బాగా ప్రాఫిట్ వస్తుంది వాళ్ళు చేస్తున్న వ్యాపారం నుంచి. జాబ్ చేస్తున్న వాళ్ళకి బోనస్ రావడం, సో ఇదంతా ఉంటుంది. తర్వాత వీళ్ళకి గురువు 12వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఎక్కడో వీళ్ళకి ఒక bend of the back of the మైండ్లో, అంటే ఎక్కడో లోతుల్లో దేవుడిని నమ్ముతున్నారు వీళ్ళు. ప్రతి మనిషి నమ్ముతాడు, కానీ ఈసారి వీడికి ఆశ్రయం తీసుకున్నాడు వీడు దేవుడిది కాబట్టి వీడు పనులు అవుతున్నాయి. చూసారా, డబ్బు వస్తుంది, సపరివార సమేతంగా పూజలు జరుపుకుంటున్నారు, ఫ్యామిలీ కోసం ఆలోచిస్తున్నారు, ఫ్యామిలీ కోసం ఏదైనా చేయాలి, ఒక స్థలం కొంటారు ఫ్యామిలీ కోసమే, మళ్ళీ ఒక పెద్ద ఇల్లు కడతారు. సో వీళ్ళకి బాగుంది. నేను చెప్పినట్టు ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ మొదలవుతే ఒక ఊపు అందుకుంటారు,
అప్పుడు ఒక పికప్ అవుతారు బాగా.
అప్పుడు పికప్ అవుతుంది. ఎందుకంటే గురువు డైరెక్ట్ వీళ్ళ రాశిలో ఎప్పుడైతే వస్తాడో అప్పుడు అద్భుతంగా ఉంటుంది. అంతే కదా, గురువు డైరెక్ట్ మీ ఇంటికి వచ్చారండి. ఇప్పుడు పక్కింట్లో ఉన్నారనుకోండి, మీ దానివల్ల ఏమైనా యూజ్ ఉందా?
అవును, లేదు.
డైరెక్ట్ మీ ఇంటికి వచ్చి బెల్ కొట్టారనుకోండి, అప్పుడు గురువు మీ ఇంటికి వస్తే అద్భుతం కదా. మీ ఇంటికి గురువు వచ్చాడు, అసలు వెలుగు వెలుతురు వచ్చేసినట్టు. అది సెప్టెంబర్ అక్టోబర్లో జరుగుతుంది. దానికి ఇంకా టైం ఉంది, ఇప్పుడు పర్లేదు. అంటే ఆ రెడీ అవుతున్నారనమాట ప్రతి దానికి.
సో ఈ పీరియడ్లో వీళ్ళు చేయకూడని పనులు అంటే ఏం చెప్తారు?
ఈ పీరియడ్లో చేయకూడని దానికంటే చేయాల్సిన పనులు ఎక్కువ, ప్రిపరేషన్. ఎందుకంటే గురువు రాబోతున్నారు కదా. ఇంటిని శుద్ధి చేయాలి. ఇంటిని శుద్ధి చేయాలంటే ఏంటి? ఇంట్లో ఉన్న సామాన్లంతా సరిచేయడం కాదు, ఇంట్లో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలంటే ఒక పూజ, ఒక హోమం చేయించుకోవాలి. నీ దగ్గర అసలు డబ్బులే లేవు అంటే నామస్మరణ మినిమం. ఇంట్లో ప్రతి మూలన, ఈ మూల ఆ మూల, నైరుతి ఆగ్నేయం పడమర అని కాకుండా సెంటర్లో కూర్చొని ఎక్కడైనా కూర్చొని నామస్మరణ చేయాలి. శ్రీ గురుదత్త జయ గురుదత్త, రాధా రాధా రాధా, కృష్ణ కృష్ణ కృష్ణ, ఏదో ఒక నామస్మరణ చేయాలి. రోజుకి 108 సార్లు చేయాలి నామస్మరణ అనేది.
చాలా ఇంపార్టెంట్. నామస్మరణ అనేది చేసుకుంటే బెటర్. దేవుడు వచ్చే ముందు మన ఇంటిని మనం శుద్ధి చేసుకుంటే చాలా మంచిది. సో మీరు పాజిటివ్గా ఉంటే దేవుడు వచ్చినప్పుడు మీకు కొన్ని వరాలు ఇచ్చి వెళ్తాడు. లేదు మీరు ఏమీ చేసుకోలేదనుకో, దేవుడు డోర్ దగ్గర నుంచే వస్తాడు కానీ పెద్దగా ఇంప్రెస్ అవ్వడు. ఏ వీళ్ళు ఇలానే ఉంటారు మారరు అని చెప్పేసి ఏమి ఇవ్వకుండానే వెళ్ళిపోతాడు. He will test you, be ready. శుద్ధి అంటే ఇంటిని కాదు, మీ లోపల కూడా మీరు శుద్ధి చేసుకోవాలి. బూతులు మాట్లాడడం ఆపేయాలి, పిచ్చి పిచ్చి పనులు చేయడం అన్నీ ఆపేయాలి. లేదు నేను ఇలానే ఉంటానంటే జీవితం కూడా అలానే ఉంటుంది మీకు. ఏ రాశి ఇది? కర్కాటక రాశి వాళ్ళకి చెప్తున్నాను. వస్తున్నాడు గురువు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీకే కదా ఇబ్బంది. సో రకంగా టెస్టింగ్ టైం ఇది.
సో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా ఈ టైంలో?
ఇన్వెస్ట్మెంట్స్ అంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు ఫ్యామిలీ కోసం ల్యాండ్ మీద, భూమి ఫిక్స్డ్ డిపాజిట్ అక్యుములేషన్ చేస్తారన్నమాట.
ఓకే
డబ్బులన్నీ కూడగట్టి బ్యాంక్లో పెట్టడము, fix running account, current balance, ఇవన్నీ క్యాష్ ఫ్లోస్ ఉంటాయి కదా, ఇదంతా దీని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది దీని మీద. సో ఇవన్నీ వీళ్ళు ఇదే ఇన్వెస్ట్మెంట్ని జాగ్రత్త పరచుకోవడం, ఒక దారిలో పెట్టుకోవడం, ఇది ఎక్కువ ఉంటుంది అనమాట ఈ ట్రాక్.
ఓకే. ఇక్కడ నిరుద్యోగులకి ఉద్యోగం రావడం కావచ్చు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవడం కావచ్చు, ఇవన్నీ కూడా అక్టోబర్ వరకు వెయిట్ చేయాల్సిందే అంటారా?
అవును అంతేగా. ఇప్పుడు ఇదంతా ఓ బీజం వేస్తున్నారు. ఇప్పుడు స్టార్ట్ అయ్యి మెల్లిగా అక్టోబర్లో అందుకొని ఇంక అప్పటి నుంచి డైరెక్ట్ కార్తీక మాసం వెళ్ళిపోతారు. అప్పుడు పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, ఆ దారి అనేది వేస్తున్నారు. సో ఇప్పుడు రెడీ అవ్వండి. ఆ అమ్మాయి ఏదో మీ జీవితంలో మెల్లిగా వస్తుంది, మీకు అర్థమవుతుంది, ఎవరు రాబోతారో తెలుస్తుంది మెల్లిగా. ప్రతి మనిషికి ఇంట్యూషన్ ఉంటుంది తెలుసా. రేపు ఏం జరుగుతుందని ఇవాళ మీకు జరిగే ఈవెంట్స్ బట్టి చెప్పొచ్చు. మీరు చాలామంది ఇళ్లలో చూస్తూ ఉంటారు, దీపాలు ఆరిపోతాయి, ఏవో గిన్నెలు పడిపోతాయి, ఏమేమో ఇంట్యూషన్స్ మనిషికి అర్థమవుతుంది. వాడు బయటికి వెళ్ళే ముందు ఏదో కుక్క అడ్డు వస్తుంది, వాడికి అర్థమైపోతుంది. సో ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత ఎలా ఉండబోతుందని ఇవాళ తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ పేరు మణికంఠ. ఇప్పుడు ఏ నెల? జూన్ నెల. ఈ నెల అంతా ఎలా ఉంది అని మనం గమనిస్తే వచ్చే జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఎలా ఉండబోతుంది ఒక ఐడియా వస్తుంది మీకు. ఈ నెల అంతా ఎలా ఉంది నాకు ఒకసారి ఆలోచన చేయండి. నేను పాజిటివ్ థాట్స్ వస్తున్నాయా, నాకు అంతా మంచి జరుగుతుందా, లేకపోతే నేను నెగిటివ్గా మాట్లాడుతున్నానా, నాకు నెగిటివ్ జరుగుతుందా, ఒక ఉంటుంది, తెలుస్తుంది. మీ చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉన్నారు. చాలా సింపుల్ ఏంటంటే మీకు స్ట్రేంజర్స్ కలుస్తారు కదా. మీరు ఇప్పుడు జూన్ నెలలో మీకు ఎలాంటి వాళ్ళు కలుస్తారు కొత్తగా, లేకపోతే ఎలాంటి వాళ్ళు స్ట్రేంజర్స్ ఎదురవుతారు, దాన్ని బట్టి జూలై ఫలితాలు వస్తాయి.
ఇప్పుడు ఈ నెలంతా రోడ్డు మీద ఎవడో కలిశాడు, ఇద్దరు ముగ్గురు కలుస్తారు రోడ్డు మీద. ప్రతి నెల స్ట్రేంజర్ ఎవడో కలుస్తాడు కదా, ఏ ఆటో స్టాండ్ ఏ బస్ స్టాండ్ దగ్గర కలిసినప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడా, మంచిగా మాట్లాడతాడా, మన చుట్టుపక్కల వాళ్ళు మన చుట్టాలు మనతో ఎలా ఉన్నారు అంటే అంత పాజిటివ్గా నడుస్తుంది అనుకోండి, మనకు వచ్చే నెల బాగుంటుంది. సో జూన్ బాగుంటే ఆటోమేటిక్ జూలై బాగుంటుంది, అంతే కదా. సో జూలై ఆగస్ట్ మీకు తెలిసిపోతుంది ప్రతి నెల
సో అక్టోబర్ వచ్చే వరకు ఆ ప్రోగ్రెస్ కనిపిస్తుంది అంటారు ఖచ్చితంగా.
ప్రోగ్రెస్ కనిపిస్తే బాగుంది అని మీకు రాబోయే టైం బాగుండబోతుంది అంటే గురువు మీ రాశి రాగానే మీకు బంపర్ ఆఫర్ ఏళ్తారు మీరు. సో గమనిస్తూ ఉండండి, ప్రతి మనిషి గమనించాలి, మీరు కూడా గమనిస్తూ ఉండండి ఏం జరుగుతుంది అని గమనించాలి. గమనిక, సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా ముందే తెలిసిపోతుంది చాలా మందికి, షూటింగ్ జరుగుతుండగానే, అవునా కాదా? చాలా మంది హీరోలు చెప్తూ ఉంటారు మాకు ముందే తెలిసిపోతుందండి. కొంతమందికి అయితే మొదటి రోజే తెలిసిపోతుందంట, దేవుడు దయ, చిరంజీవి లాంటి వాళ్ళకి తెలిసిపోతుంది ముందే. సో కాబట్టి ఆ ప్రాసెస్లో ఉన్నారు వీళ్ళు, స్టార్టింగ్ రిజల్ట్కి మధ్యలో ఒక ప్రాసెస్లో ఉన్నారు, బాగుంటుంది. మిడిమిడిగా మంచిగా కూల్గా బండి 40 స్పీడ్లో వెళ్తే ఎలా ఉంటుంది, అలా హ్యాపీగా నడిచిపోతుంది.
సో ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఏ దైవారాధన వీళ్ళకి బాగా అవసరం, ఎలాంటి పరిహారాలు అవసరం అంటారు?
ప్రజెంట్ అయితే వీళ్ళు శ్రీ గురుదత్త జయ గురుదత్త చేసుకుంటే మంచిది. బేసిక్గా దుర్గాదేవికి చేసుకోవాలి వీళ్ళు, కానీ ఇప్పుడు వీళ్ళు శ్రీ గురుదత్త జయ గురుదత్త అనే నామస్మరణ చేస్తే బాగుంటుంది, వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. ధనస్సు మీనం ఇప్పుడు వీళ్ళు శ్రీ గురుదత్త జయ గురుదత్త ఎప్పుడు చేసుకున్నా బాగుంటుంది.
ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.